హైదరాబాద్కు చెందిన ఏవీఐఎస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఆదివారం మాచర్లలోని శ్రీకృష్ణ జనరల్ హాస్పిటల్ సహకారంతో వెరికోస్ వెయిన్స్ ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా Srikrishna general hospital chairman doctor Gurram Rajasekhar Reddy మాట్లాడుతూ కాళ్లలో అనారోగ్యం కారణంగా సీరల వాపు, మంట, దురద, కాళ్ల రంగు మారటం, ఉబ్బటం, కాళ్లలో పుండ్లు ఏర్పడటం, వంకర్లు పోవటం తదితర లక్షణాలు గల రోగులకు వైద్య శిబిరంలో ఉచిత పరీక్షలు నిర్వహించి లేజర్ చికిత్స చేస్తారన్నారు. దక్షిణ భారతదేశంలో మొదటిసారి స్పెడర్ వెయిన్స్ కోసం బ్రెజిల్, యుఎస్ఏ, ఇజ్రాయెల్ నుండి దిగుమతి చేసిన క్లాక్స్ చికిత్సను ఏవీఐఎస్ హాస్పిటల్స్ అందిస్తున్నారని వివరించారు. వెరికోస్ వెయిన్స్ నుండి ఎలాంటి నొప్పి, కోత, సైడ్ ఎఫెక్ట్స్ లేని అధునాతన లేజర్ చికిత్స ద్వారా ఉపశమనం పొందాలని డాక్టర్ రాజశేఖర్ రెడ్డి తెలిపారు.
హాస్పిటల్ నుంచి వచ్చాను. నా పేరు డాక్టర్ సాయి మాన్స. ఇక్కడ మేము మాచర్లలో వారికోస్ వెయిన్స్ గురించి ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేశాము. అసలు వారికోస్ వెయిన్స్ అంటే ఏంటి, జనాలలో అవేర్నెస్ తీసుకురావడానికి కోసమని మేము క్యాంప్ కండక్ట్ చేశాము. ఎలా ఉంటుందంటే కాళ్ళలో నరాలు వాపు రావడం, కాళ్ళు వాపు, మంటలు, దురదలు, తిమ్మిర్లు, ఇట్లా కాళ్ళల్లో పుండ్లు వాడడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే అది వారికోస్ వెయిన్స్ కింద మేము నిర్ధారించడం జరుగుతుంది.
అక్టోబర్ 6వ తారీఖు ఆదివారం మన శ్రీకృష్ణ జనరల్ హాస్పిటల్ నందు హైదరాబాద్ ఏవీస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంతో మనకి కాళ్ళలో సిరలు, స్పైడర్ వెయిన్స్, వీనస్ అల్సరు, రక్త ప్రసరణలో నరాల్లో లోపాలు వంటి వ్యాధులు ఉన్నవారికి అత్యాధునిక చికిత్సలు, అన్ని సదుపాయాలు కల ఏవీస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఉచిత క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. సో ఈ క్యాంపుకి ఒక 100 మంది వరకు వచ్చి ఈ అత్యాధునిక వైద్య సదుపాయాలని అందరూ ఉపయోగించుకున్నారు. దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలండి.